నిరుపేద కుటుంబానికి ప్రతి ఒక్కరూ అండగా నిలిచి మానవత్వం చాటుకోవాలని ఓబీసీ బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గర్నేపల్లి కృష్ణమూర్తి అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తీగులు గ్రామానికి చెందిన మన్నె శ్రీనివాస్ కుటుంబ పరిస్థితిని తెలుసుకుని వారికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా గర్నేపల్లి కృష్ణమూర్తి మాట్లాడుతూ మన్నె శ్రీనివాస్ దంపతుల పరిస్థితి దయనీయంగా ఉందని, ఉండటానికి ఇల్లు లేదని, శ్రీనివాస్ భార్య పెరాలసిస్ వ్యాధితో బాధపడుతూ ఉందని, వారి కుటుంబానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరారు. అలాగే ప్రభుత్వం కూడా స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు పర్వతాలు, మండల ఉపాధ్యక్షుడు కొట్టాల మల్లేశం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నిరుపేద అయినటువంటి మన్నె శ్రీనివాస్ కుటుంబ పరిస్థితుల రీత్యా వాళ్ళ భార్య కూడా బాగాలేదు కాబట్టి నా వంతు సాయంగా సాయం చేయడం జరిగింది. అందరు నిరుపేద కాబట్టి అందరూ ఎవరు తోచిన విధంగా వాళ్ళు సాయం చేయగలరని, ఆయన ఇల్లు కట్టుకోవడానికి సాయం చేయగలరని కోరుతున్నాను.
తిగులు గ్రామం నుండి మన్నే శ్రీనివాస్ నిరుపేద కుటుంబము. ఈయన చూసి చెలించి మా మా వంతు సాయంగా ఇల్లు కట్టుకోనికి సాయం చేస్తున్నాం. ఇంకెవరన్నా బీద, చాలా బీదవాడు ఎవరన్నా ఉంటే మన ఊళ్ళో కూడా ఇంకా సాయం చేసే వాళ్ళు ఉంటే చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. మా గర్నపల్లి కృష్ణమూర్తి అన్న సాయం చేసిండు, దా ఇచ్చినందుకు ధన్యవాదాలు.